నక్క పులి కథ. ఒకానొక అడవిలో మాయా అనే నక్క ఉండేది. అది బాగా తెలివైనది, కాని చాలా మోసగత్తె. అదే అడవిలో రుద్ర అనే పులి ఉండేది. బలమైనది, భయంకరమైనది. మాయ రోజూ చిన్న జంతువులను మోసం చేసి తినేది. పులి రుద్రకు నక్క అలవాట్లు ఇష్టం లేకపోయినా ఇద్దరి మధ్య చిన్నపాటి పరిచయం ఉండేది. ఒకరోజు రుద్ర ఆకలితో వేటాడుతూ నక్క మాయను చూశాడు. రుద్ర గర్జించి మాయతో ఇలా అన్నాడు. నక్కా, నువ్వు ప్రతిరోజూ ఇతర జంతువుల్ని మోసం చేస్తావు. నేడు నీవే నా వేట, సిద్ధమవ్వు. మాయ భయపడింది, కాని తన తెలివిని ఉపయోగించింది. అది ఇలా చెప్పింది. పులిరాజా, నన్ను ఇప్పుడే తింటే నీకు ఒక చిన్న ఆహారం మాత్రమే. కాని నేను నీకు ఒక పెద్ద బహుమతి తీసుకురాగలను. నా వెంటరా, అడవి చివరిలో ఉన్న గొయ్యలో ఒక ఎద్దు పడి ఉంది. దాన్ని తింటే నీకు పూట పొట్ట నిండిపోతుంది. రుద్ర నక్క మాట నమ్మింది. ఇద్దరూ అడవి చివరిలో ఉన్న పెద్ద గొయ్య దగ్గరకు వెళ్లారు. మాయ ఆ గొయ్యిని చూపించి రుద్రతో ఇలా అంది. అక్కడే లోపల పెద్ద ఎద్దు ఉంది. నువ్వే దిగిపో, నువ్వే చూసుకో. రుద్ర వేరే ఆలోచన లేకుండా ఉత్సాహంగా గొయ్యలోకి దూకాడు. గొయ్యలోకి దిగి రుద్ర చూడగానే లోపల ఏం లేదు. గొయ్య లోతుగా ఉండటంతో పులికి బయటికి రావటం కష్టమైంది. అదే సమయం మాయ పైనుంచి నవ్వుతూ చెప్పింది. పులిరాజా, నువ్వు ఇతరుల్ని మోసగించవచ్చు అనుకున్నావేమో, కాని తెలివిగా లేకపోతే బలమే పనికిరాదు అని చెప్పి మాయ అక్కడి నుంచి పారిపోయింది. నీతి: బలం కంటే బుద్ధి గొప్పది. మోసం చేస్తే ఎప్పుడో ఒకరోజు మనమే మోసపోతాం.